మీరు కూర్చుంటారా? ప్రకాష్ గారు, నిన్న మనం అంబువాచి గురించి చెప్పుకున్నాం కదా, డేట్స్ ఏమేమి, ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు అయిపోతాయి?
అవును, ఇరవై ఒకటి అర్ధరాత్రి నుంచి ప్రారంభమవుతుంది పూజ గారు. ఇరవై ఐదు అర్ధరాత్రి దాకా ఉంటుంది.
వా, వెరీ గుడ్, సూపర్. బాగానే గుర్తుపెట్టుకున్నారు, మర్చిపోయారు అనుకున్నాను.
ఆ ఐదు రోజులు గర్భగుడికి పంతులు గారు కూడా వెళ్ళరు, మీరు మాత్రమే వెళ్తారు.
రైట్.
వెళ్ళి అమ్మకు అలంకారం చేసి.
అంబువాచి గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. అంబువాచి అనేది ఇప్పుడు ఫస్ట్ టైం మన పీఠంలో అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి సద్భక్తులకందరికీ, శ్రీమాత బిడ్డలైన మీ అందరికీ, త్రిమూర్తుల యొక్క అనుగ్రహం పొందిన వాళ్లే ఈ పీఠానికి వస్తారు. త్రిమూర్తుల అనుగ్రహం లేని వాళ్ళు ఈ పీఠానికి రారు. ఇది సత్యం. సృజనకర్త అయినటువంటి బ్రహ్మ ఆశీర్వాదం, పాలకకర్త అయినటువంటి విష్ణు అనుగ్రహం, సర్వసృష్టికి మూలమై లయకారకుడైనటువంటి శివుని యొక్క శక్తి యుక్తి ఉన్నవాళ్లే ఈ పీఠానికి వస్తారు. ఇది సత్యం, జగదంబ యొక్క వాక్కు. అందులో భాగంగా పీఠానికి ఇది వరకు వచ్చినటువంటి భక్తులకి ఇక ముందు కొత్తగా రావాలి రావాలి అనే ఆతృత ఉత్సాహం ఉన్న వాళ్ళకందరికీ, చాలామంది యూట్యూబ్ చూసి పోదాం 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 అనుకుంటూనే ఉన్నారు చాలామంది. కాలయాపన. కొత్తగా వచ్చే వాళ్లకు, ఇంతకన్నా ముందు వచ్చిన వాళ్లకు, ఇప్పుడు వస్తున్న వాళ్లకు, ఇప్పుడు ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇంకొక సదావకాశం పీఠం కల్పించబోతున్నది. వారాహి నవరాత్రులు ఇంతవరకు పీఠంలో జరపలేదు. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి వారాహి నవరాత్రులు గుప్త నవరాత్రులు. అవి ఇంతవరకు పీఠంలో వాటిని గురించి ప్రస్తావన తీసుకురాలేదు, వాటిని పూజలు చేయలేదు. అంతర్గతంగా మేము జపం చేసి ఆ జపాన్ని లోకానికి దారాదత్తం చేస్తుంటిమి. మొట్టమొదటిసారి శ్రీ విద్య సాంప్రదాయాన్ని అనుసరించి అందులో వారాహి తంత్రం ప్రకారంగా, అమ్మవారు చాలా శక్తిమంతురాలు వారాహి మాత, వారాహి తంత్రాన్ని అనుసరించి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి జూలై మూడవ తారీఖు వరకు గుప్త నవరాత్రులు నడుస్తాయి. ఇది చాలామందికి తెలుసు. ఈ తెలుగునాట అనగా తెలంగాణ, ఆంధ్రలో అయితే మరి విస్తృతంగా ప్రచారం వారాహి గురించి. అది సిద్ధాంతుల నైపుణ్యం, మాలాంటి ప్రవచనకర్తల యొక్క అనుగ్రహం, గురువుల యొక్క మార్గనిర్దేశకం, మన తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి సుకృతం, పుణ్యం. వారాహి నవరాత్రులను ఆషాఢ మాసంలో అనేక ప్రదేశాల్లో నిర్వహిస్తారు. చిన్న చిన్న ఆలయాలతో మొదలుకొని శక్తిపీఠాల వరకు ఈ మధ్యకాలంలో అనగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి శ్యామల, వారాహి, మాతంగి, దశమహావిద్యలు, సప్తమాతృకలు వీళ్ళందరూ బహు ప్రాచుర్యంలోకి వచ్చేశారు. అంతకు పూర్వం ఎవరో తెలిసిన వాళ్ళు మాత్రమే గుప్తంగా సీక్రెట్గా వీళ్ళను ఉపాసన చేసేది, వీరి వీరి యొక్క సాధనలు చేసేది. ఇప్పుడు కాలం యొక్క పుణ్యమాని, పెద్దల యొక్క ఆశీర్వాదమని సామాన్యుడి నుంచి మహనీయుల వరకు అందరికీ ఈ దేవతలు పరిచయం అయిపోయారు. అప్పట్లో ఏముందంటే వీళ్ళందరినీ ఉగ్రదేవతలుగా చూసేవాళ్ళు. వీళ్ళ ఫలితం ఎంత తీవ్రంగా ఉంటుందో వీళ్ళను పరవశం చేసుకోవడం కూడా అంత కాఠిన్యమైందని వీళ్ళని ఎక్కువ చూసేవాళ్ళు కాదు, అంటే వాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు సర్వసామాన్యంగా అందరికీ సౌలభ్యంగా అందరికీ అందజేస్తున్నారు వీరి యొక్క మంత్రశక్తిని, వీరి యొక్క జపతపాదులను, పూజలను అందరికీ ప్రసాదం చేస్తున్నారు. ఆ విధానాన్ని అనుసరించి పీఠానికి వచ్చేటటువంటి భక్తులు కూడా చాలామంది నన్ను కోరిండ్రు, గురుదేవ మన పీఠంలో కూడా వారాహి నవరాత్రులు నిర్వి నిర్వహించండి, దానికి సంబంధించి ఏమనున్నా మా శక్తి కొలది మేము ఏదైనా చేసుకుంటాము, మీరు నిర్వహణ చేయండి అని కోరారు. తదనుగుణంగానే ఈ సంవత్సరం అంబాత్రయ క్షేత్రంలో కూడా వారాహి నవరాత్రులను నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనాను రావచ్చు. జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి గుప్త నవరాత్రులు జూన్ ఇరవై నాలుగు ఇరవై మూడవ తారీఖు రోజు గనక వస్తే విశేషంగా వారాహి దీక్షను కూడా ప్రసాదించడం జరుగుతుంది పీఠంలో. వారాహి దీక్షను నొసంగి అమ్మవారి మంత్రం ఇచ్చి అందుకు సంబంధించిన నియమావళినంతయు మీకు ప్రబోధం చేసి ఆ నియమ నిష్టలతో మీరు ఇక్కడ పీఠంలో గనక తొమ్మిది రోజులు వసించి నివసించి ఆ వారాహి మాత యొక్క జపతపాదులను గనక మీరు చేసుకుంటే తత్పరమే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఇందులో ఏ సందేహం లేదు. తాంత్రికంగా కొన్ని తంత్రశాస్త్రాల్లో వారాహి మాత గురించి చాలా క్షుణ్ణంగా వివరంగా విపులీకరించి చెప్పారు, కొంత భయంకరంగా కూడా చెప్పారు. ఇది వాస్తవం, బహుకాఠిన్యం. ఎలా చెప్పినప్పటికీ మాలాంటి వాళ్ళ విజ్ఞానంతో మాలాంటి వాళ్ళ పరిజ్ఞానంతో కొంత సవరించి జడముగా ఉన్నటువంటి దాన్ని కొంత సరళం చేసి అందరికి అందే విధంగా మార్చి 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 మీ అందరికి ప్రసాదించే కోణంలో తీసుకొచ్చారు. కాబట్టి సులువైన పద్ధతిలో, సులభతరమైనటువంటి పద్ధతిలో, అందరికీ అర్థమయ్యే పద్ధతిగా మంత్రం ఇచ్చి దాని యొక్క నియమావళిని చెప్పి అందరినీ సాధకులను అందరినీ కూడా సార్థక్యం చేయడానికి ఒక మంచి రచన మేము ఏర్పాటు చేశాము. ఆసక్తి ఉన్నవాళ్ళు ఎవరైనాను వచ్చి జూన్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో వారాహి దీక్షను పొందవచ్చు. వారాహి దీక్షను పొందడానికి ఉండేటటువంటి నియమాలు ఏమి తెచ్చుకోవాలి, ఏమేమి తీసుకురావాలన్న దానికి ఒక వివరణ.
ఆకుపచ్చటి వస్త్రములు ధరించుట శ్రేష్టం. టోటల్ గ్రీన్ కాంబినేషన్ లేదా టోటల్ రెడ్ కాంబినేషన్. ఇవేవి కాదనుకున్న total white combination compulsory. Dress code మనం లో చెడ్డిగా ధరించేది కూడా అదే వర్ణమై ఉండాలి, స్త్రీలైనా పురుషులైనా. నూతన వస్త్రములు కంపల్సరీ. ఏ దీక్షను పొందట పొందే సమయంలో ఏ దీక్షకైనాను నూతన వస్త్రములు ధరించుకొని దీక్ష తీసుకోవాలి. లో చెడ్డితో సహా కొత్తదే ఉండాలి. అది పదకొండు రోజుల దీక్ష ఎందుకు కాకూడదు? ఇరవై ఒకటవ రోజు దీక్ష ఎందుకు కాకూడదు? నలభై ఒక్క రోజు దీక్ష ఎందుకు కాకూడదు? మండల దీక్ష ఎందుకు కాకూడదు? మొదట గురువు చెంతన మాల వేసుకుంటప్పుడు నూతన వస్త్రములు కట్టుకొని మాల వేసుకున్న తర్వాత తర్వాత అటు పూర్వం వాడిన వస్త్రములు కూడా వాడవచ్చు. మడి, పంచ, శాల్వా, కండువా అవి. నూతన వస్త్రములు తెచ్చుకోండి. ఒక పగడంమాల, స్ఫటికమాల, గరుడపచ్చలమాల, రుద్రాక్షమాల, ఈ నాలుగు మాలలు తెచ్చుకోవాలి. ఒకవేళ గరుడ పచ్చల మాల మీకు దొరకలేదంటే పద్మాక్షి మాల, అంటే తామర గింజలతో చేసిన మాల, ఈ నాలుగు మాలలు తెచ్చుకోవాలి. మీకు చక్కగా దీక్ష ప్రదానం చేస్తాము, శక్తిపాతం చేసి అనుగ్రహం చేస్తాం. మేము శ్రీమన్ మహాదేవి లలితా త్రిపుర సుందరికి సర్వ సైన్యాధ్యక్షురాలైనటువంటి వారాహి మాతను ప్రార్థించి మీకు మంత్రం ఇస్తాం. అమ్మా, నీవు సాక్షాత్తు జగదంబకే ఒక సైన్యాధ్యక్షురాలిగా ఉన్నావు. ఈ త్రిభువనాలలో అమోఘమైన అత్యంత శక్తివంతమైనటువంటి యుద్ధనీతిని, రాజతంత్రాన్ని రచించిన మొదటి సై సైనికురాలు, వారియర్ వారాహిమాత. ప్రపంచంలో ఎవరికి తెలియదంట యుద్ధ కళలు, త్రిమూర్తులకు కూడా తెలియదు. అంతటి శక్తి సంపన్నురాలు వారాహి. వారాహి మాతను వైదిక తంతులో, వైదిక భాషలో భూలక్ష్మి అని చెప్తారు. వసుంధర, భూదేవి, ఆమెను భూదేవి కూడా వర్ణించారు. ఈ వారాహి మాతకు ఉండేటటువంటి శక్తి ఎటువంటిదంటే, హిరణ్యాక్షుణ్ణి వధించుటకు శ్రీహరి బయలుదేరినప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తాడు. అమ్మా, లోగడలో త్రిమూర్తులకు నువ్వు అభయం ఇచ్చావు, మీ శక్తులన్నీ స్తంభించి మీ శక్తులు పనిచేయనప్పుడు మీ హృదయం మీద చెయ్యి ఉంచుకొని నన్ను ధ్యానించుకుంటే మీ హృదయ అంతర్గతంగా ఉండేటటువంటి నా శక్తి బయటికి ప్రకటితమై బయటికి ప్రకటితమై మీకు అనుగ్రహం ఇస్తుందని చెప్పి పరదేవత వాళ్ళకు అభయం ఇచ్చి ఉంటుంది. కాబట్టి శ్రీహరి హృదయం మీద చేయి పెట్టుకొని అమ్మవారిని ధ్యానించగానే అమ్మవారు వరాహ రూపంలో దర్శనమిచ్చి నా అవతారం నువ్వు తీసుకో అని చెప్తుంది. అప్పుడు ఆయన వరాహ అవతారం స్వీకరించి హిరణ్యాక్షుని వధిస్తాడు.
హిరణ్యాక్షుని వధించుటకు ఏ శక్తి సరిపోలేదు అప్పుడు. ఒక వరాహ శక్తి మాత్రమే, వారాహి శక్తి మాత్రమే అందుకు సరిసమానంగా నిలో నిలిచిందనమాట. అంత శక్తిమంతురాలు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా వారాహి మాతను ఉపాసించినా, పూజించినా, అనుష్ఠించినా అమ్మవారు శీఘ్ర వరప్రదాయిని, కరుణా సముద్భవి, కారుణ్యవల్లి, తొందరగా అనుగ్రహిస్తుంది అమ్మవారు. కానీ తాంత్రిక మార్గంలో వెళ్ళొద్దు. తాంత్రిక మార్గంలో వెళ్ళవలసి వస్తే ఉపాసన విధి కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఆ ఛానల్ చాలా కొంచెం భయంకరంగా ఉంటుంది. కాబట్టి వైదికంగా, శాంతియుతంగా, సాంప్రదాయికంగా అమ్మవారిని పూజించుకోండి, ఇది ధర్మం. జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి మొదలుకొని జూలై మూడవ తారీఖు రోజు వరకు అంబాత్రయ క్షేత్రంలో వారాహి నవరాత్రులను ఘన వైభవంగా అమ్మవారు మాకు శక్తినిచ్చిన మా శక్తి కొలదిగా మాకు చేతనైనంతలో వారాహి నవరాత్రులు నిర్వహిస్తాం. వారాహి నవరాత్రులు నిర్వహించేటటువంటి ఘట్టం జూన్ ఇరవై ఐదవ తారీఖు రోజే ఆచార్యులు వారాహి మాత యొక్క కలశ స్థాపనతో మొదలుపెట్టి అక్కడి నుంచి సర్వోపచార కైంకర్యముల చేత వారాహి కోటి జప సహిత హోమం ఉంటుంది నిత్యం పీఠంలో. వారాహి కోటి జప సహిత హోమం, నిత్యం హోమం, వారాహి అర్చనలు, వారాహి మాత స్తోత్ర పఠనము, పారాయణం నిత్యం ముప్పొద్దుల త్రిసంధ్యల్లో కూడా పీఠంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి మొదటి రోజే వారాహి మాతను సర్వశక్తితో సర్వకళలతో అమ్మవారిని పూర్ణ చైతన్యవంతురాలిగా ఆవాహన చేసి ఈ క్షేత్రంలో తొమ్మిది రోజులు వసించమని వేదోచ్చరణ వేదోచ్చరణ మంత్ర సహితంగా అమ్మవారిని ఆవాహనం చేస్తారు ఆచార్యులు. అంతకు పూర్వం ఒకరోజు ముందే నేను ఏకాంత ధ్యానంలో అమ్మవారికి చెప్తానమ్మా, నువ్వు ఈ తొమ్మిది రోజులు ఈడ ఉండి అందరిని అనుగ్రహించని చెప్తాను. తప్పకుండా అమ్మ ఈడ ఉంటుంది, ఎవరైనా జపం చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా మీరు కూడా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దేవీ నవార్ణ మంత్రము చేత, నవాక్షర మంత్రము చేత ఉన్న అనుష్ఠానంలో ఉన్న వాళ్ళు కూడా అడిషనల్గా ఏ మంత్రం కూడా తొమ్మిది రోజుల వరకు తీసుకొని దశమి రోజన్నా ఏకాదశి రోజన్నా మంత్ర విసర్జనం చేయొచ్చు. వారాహి మాత యొక్క దీక్ష తీసుకోవాల్సినటువంటి అవసరం ఎవరెవరికి ఉన్నది? ముఖ్యంగా భూ సంబంధిత వ్యవహారాలు ఉన్న వాళ్లకు, కోర్టు సమస్యలు ఉన్న వాళ్లకు, వివాహ సంబంధిత వ్యవహారాలలో ఇబ్బంది పడుతున్న వాళ్లకు, సంతాన సాఫల్యత లేని వాళ్లకు, రుణబాధలు ఉన్న వాళ్లకు, ఆర్థిక అభివృద్ధి లేని వాళ్లకు, ఇంట్లో అశాంతి, చికాకులు, తరచు గొడవలు అవ్వడం, వీటన్నిటికన్నా శత్రు భయం ఉన్నవాళ్ళు తప్పకుండా వారాహి మాతను పూజించాలి.
ఎందుకంటే అమ్మవారే వరప్రదాయిని. సైన్యాధ్యక్షురాలు అంటే ఏంటి అర్థం? యుద్ధనీతిని తెలిసిన తల్లి, ఎలా పోడా పోరాడాలో తెలుసు కాబట్టి మీకు రక్షణగా ఉంటుంది అమ్మవారు. జగదంబకు పరదేవతకే ఆమె రక్షణగా ముందుండి నిలబడిందంటే మనకు నిలబడదా? మనకు రక్షణ శక్తి కావాలి మనల్ని కాపాడడానికి. మన కుటుంబాన్ని, మన ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంతానమును, సంపదను, యశస్సును, పదవిని పదవిని రాజ్యాధికారాన్ని, రాజ్యాన్ని కాపాడాలనుకుంటే తప్పకుండా వారాహిమాత పూజను చేసి అమ్మవారి యొక్క కృపను పొందాలి. అమ్మవారి కృపను మనం డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్పుట్ చేసుకోవాలి. ఈ గుప్త నవరాత్రుల్లో వారాహిమాత యొక్క కళలు, నేచర్ అంతా కూడా ఉత్పన్నమై ఉంటాయి. ఈ తొమ్మిది రోజులు ఆ తల్లి యొక్క ఎనర్జీని మన కుటుంబం లోపల డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్పుట్ చేసుకొని లాక్ చేసుకోవాలి. మన జీవ కళల లోపల, మన జీవ అస్తిత్వం లోపల ఇన్పుట్ చేసి లాక్ చేసుకోవాలి. అలా లాక్ చేయబడ్డటువంటి కళలు మరొచ్చే సంవత్సరం వరకు మనల్ని పదిలంగా కాపాడుతాయి. వచ్చే సంవత్సరం మళ్ళీ ఓపిక ఉంటే మళ్ళీ చేసుకోవచ్చు. ఇది శ్రీ విద్య సాంప్రదాయంలో శక్తితంత్రంలో ఒక ముఖ్యమైన భూమిక, ఒక ప్రథమ ఘటిక ఒకటి ఉన్నది మెయిన్. జగదంబను అర్చించు సాధకుడు ఎవడైనను ప్రథమతః వారాహి, శ్యామల, మాతంగి ఈ ముగ్గురిని వీళ్ళు ఫస్ట్ స్టెప్స్ అన్నమాట అమ్మవారి చెంతకు వెళ్ళడానికి. అంతకన్నా ముందు గణపతి, కుమారస్వామి. వీళ్ళకన్నా ముందు గణపతి, కుమారస్వామి తర్వాత వారాహి, శ్యామల, మాతంగి వీళ్ళు. వీళ్ళ తర్వాత లక్ష్మి, సరస్వతి, కాళి ఈ ముగ్గురు. ఈ ముగ్గురు తర్వాత ఉన్నదే పరదేవత. ఎవరు? లలితా త్రిపుర సుందరి. సరాసరి ఆమె చెంతకు వెళ్ళడానికి కూడా మనకు అర్హత లేదు, రైట్స్ లేవు. ఇది అమ్మవారి యొక్క సామ్రాజ్య ఆస్థాన శక్తి పరంపర, శక్తిలో యొక్క స్థానం. ఆ మణిద్వీపం లోపల అమ్మవారి యొక్క చింతామణి గృహమునకు, ఆ చింతామణి మంటపమున దగ్గరకు వెళ్ళాలనుకుంటే వీళ్ళందరినీ కలిసి వీళ్ళతో పర్మిషన్ తీసుకొని పోవాల్సి ఉంటుంది. ఆ పద్ధతిని అనుసరించే ఈ ఉపాసన మార్గంలో కూడా ప్రథమతః గణపతి, కుమారస్వామి, వారాహి, శ్యామల, మాతంగి, లక్ష్మి, సరస్వతి, కాళి, తరువాత పరదేవత. She is supreme in the universe and wonder అంటే వరల్డ్ లలిత అక్కడ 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 వెళ్ళడానికి ఉంటుంది. ఆ విధంగా మీరు కూడా శ్రీ విద్య సాంప్రదాయంలో ఉన్నారు కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం.
తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయొచ్చు. వస్త్రములు ఏమేమి తెచ్చుకోవాలో చెప్పాను, మాలలు ఏమేమి తెచ్చుకోవాలో చెప్పాను, ఎప్పుడు రావాలో చెప్పాను, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహిస్తున్నామో చెప్పాను. ఇక తంతులు అంటారా, రేపు ఆచార్యులు పౌర్ణానికి వచ్చిన తర్వాత వాళ్ళతో సంభాషణ చేసి ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేద్దాం. నేను చెప్తాను, ఈ వారాహి నవరాత్రులు గడిచే వరకు, ఆరంభం నుంచి అంతమయ్యే వరకు వారాహి మూల మంత్రాన్ని కోటి జపాలు చేయాలని చెప్తా. కోటి జప సహిత హోమ, అర్చన, ఆవాహన, స్థాపన ఇవే అలా చేయమని చెప్తా. ఇక ఇంతటి పరమ పావనమైనటువంటి జగదంబ సాయుధ్యంలో ఈ నవరాత్రులు నిర్వహించుట, ఈ క్షేత్రమునకు ఆ తల్లి రాకపోవుటయా? అమ్మవారు రాకుండా ఉంటుందా? <laughs> అమ్మ వస్తుంది. చక్కగా మంటపం ఏర్పాటు చేసి అమ్మవారికి సంబంధించిన మూలమైన తంతు కైంకర్య విధి సహిత ఉపచార సహిత వారాహిని వేడుకుందాం, అర్చించుకుందాం, ప్రసన్నం చేసుకుందాం. ఈ క్షేత్రానికి, క్షేత్రం యొక్క వైభవానికి, క్షేత్రంలో అడుగిడిన ప్రతి మనుజుని యొక్క సుఖ సౌఖ్యముల కొరకై, ఈ క్షేత్రంలో ఉపాసన మార్గంలో ఉండి తాప తాపసిక చర్యలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క యోగక్షేమములకు, సృష్టి యొక్క యోగక్షేమములకు, ప్రకృతి యొక్క చలువ కొరకు, జగతి యొక్క ఉద్ధరణకు, ప్రపంచం యొక్క శ్రేయో మార్గము కొరకు, అందున ఈ దేశ సంరక్షణ కొరకు, అందున మన ధర్మ సంరక్షణ కొరకు అమ్మా నువ్వు ఆనాడు పరదేవతకు రక్షణగా నిలిచావు, ఆనాడు పరదేవతకు సర్వ సైన్యాధ్యక్షురాలిగా నువ్వు నిలిచావు. నీవు యుద్ధనీతిని రచిస్తే నీకు ఎదురు నిలబడగలవాడు ఎవడన్నా ఉన్నాడా ఈ జగతిలో? లేడు కదా. అప్పుడు ఈ దేశానికి, ఈ దేశంలో ఈ ధర్మానికి, ఈ ధర్మంతో పాటు మీకు ఎప్పటికీ మీ పాదాక్రాంతులో ఉండేటటువంటి మీ దాసులకు, అనగా మీ సేవకులకు, మీ సాధకులకు, ఈ పీఠమునకు, ఈ పీఠానికి వచ్చేటటువంటి భక్తులకు, ఈ పీఠానికి అనుబంధంగా ఉండేటటువంటి సేవకులకు కూడా వారి సంపదకు, ఆయుష్కు, ఐశ్వర్యానికి, సంతానానికి, సమృద్ధికి వాళ్ళందరికీ నీవు ఒక రక్షణగా నిలబడి కాపాడమ్మా అని వేడుకుందాం. అంతే కదా. ఇంతకంటే మనం ఏం చేయగలం చెప్పండి? మనకు కావాల్సింది ఒకటే, వాళ్ళు ఏమి విని వస్తున్నారో మనకు తెలియదు, వాళ్ళకి ఏం అనుభవం కలుగుతుందో మనకు తెలియదు. ఏదో కాంక్షతో ఈ పీఠానికి వస్తున్నారు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా సుఖ సమృద్ధి సౌఖ్యముల చేత విరాజిల్లిన తర్వాతనే మన పీఠమునకు మనకు ఒక ఘనత. లేకపోతే ఎన్ని గొప్పలు చెప్పినా ఏమి లాభం? ఏం లాభం? నేను ఇంతటి బలవంతుడను, నాకింత బలశక్తి ఉన్నది అంటే ఏం లాభం? చీమనైనా కాపాడితేనే నీ బలమునకు ఒక విలువ. ఏమండి అది ఈ వారాహి నవరాత్రులను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారి పీఠంలో నిర్వహించ సంకల్పించితిమి. అది కూడా పరదేవత యొక్క అనుజ్ఞతో. శ్రీమన్ మహాదేవి అయినటువంటి జగదంబ, ఆ ప్రత్యక్ష సంభూతులైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల యొక్క అనుజ్ఞతో ఈ వా ఆషాఢ మాసంలో మరి ఈ తెలంగాణ ప్రాంతవాసులకు ఆషాఢ మాసం అంటే ఒక పుట్టింటి పండగ, అనగా బోనాల ఉత్సవాలు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ దేవతకు అంగరంగ వైభవంగా అబ్బబ్బబ్బబ్బబ్బ కన్నుల పండుగ వలె చేస్తారు తెలంగాణ ప్రాంతవాసులు. Really so great and wonder, చాలా అద్భుతంగా చేస్తారు. చాలా సంతోషం. మరి మీరందరూ కూడా ఎవరైనా ప్రత్యేకంగా వారాహి దీక్ష తీసుకోవాలనుకుంటే వాటన్నిటిని సమకూర్చుకోండి, చేయండి. శుభం శుభం భవతు, శుభం భూయాత్.